ప్రకాశం జిల్లా మార్కాపురం అడవి పంది వేటపై కఠిన చర్యలు. కరెంటు ఉచ్చుతో వేట. మార్కాపురం డివిజన్ ప్రతినిధి Dd pt మార్కాపురం ఆదేశాల మేరకు నాగిరెడ్డి ఫామ్ హౌస్ పరిసరాలలో అటవీశాఖ అధికారులు దాడులు నిర్వహించారు. నాయక్ రెడ్డి ఫామ్ హౌస్లో కాపలాదారుడుగా పనిచేస్తున్న పొన్నురుస్స దేవ సహాయం తను ఫామ్ హౌస్కు చెందిన కంది పొలం చుట్టూ బైండింగ్ వైరు చుట్టి విద్యుత్ ప్రవాహం పెట్టి అడవి పందిని వేటాడినట్టు అధికారులు గుర్తించారు. వేటాడిన అడవి పందిని ఇంట్లో దాచిపెట్టిన సమయంలో అటవీశాఖ అధికారులకు సమాచారం అందడంతో తక్షణమే చర్యలు చేపట్టారు. మార్కాపురం డివిజనల్ రేంజ్ అధికారి జి నాగరాజు, కాలనూతల ఫారెస్ట్ బీట్ అధికారి జి రవికుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని తనిఖీలు నిర్వహించారు. నిందితుని ఇంట్లో ఉన్న అడవి పంది మాంసాన్ని స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు. సానికవరం గ్రామ సర్పంచ్, గ్రామ పరిపాలనా అధికారి, వెటర్నరీ సర్జన్ ప్రవళిక వారి సిబ్బంది సమక్షంలో పంచనామా నిర్వహించి అడవి పంది మాంసానికి పోస్టుమార్టం చేశారు. ఈ ఘటనపై వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం కేసు నమోదు చేసినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం డివిజన్ రేంజ్ అధికారి జి నాగరాజు, కాలానూతల ఫారెస్ట్ బీట్ అధికారి జి రవికుమార్, ప్రొటెక్షన్ వాచర్లు వెంకటరమణ, శివరామరాజు, స్నేక్ క్యాచర్స్ నిరంజన్ పాల్గొన్నారు. అడవి జంతువుల వేటకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు.
మార్కాపురం సెక్షన్. ఈరోజు డిప్యూటీ డైరెక్టర్ మార్కాపురం వారి ఇచ్చిన సమాచారం మేరకు మేము సానికవరం గ్రామం సమీపంలో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న నాగిరెడ్డి గారి ఫామ్ హౌస్కి వచ్చాము. అక్కడ ఈ దేవసహాయం అనే వ్యక్తి కుటుంబంతో పాటు ఇక్కడ ఫామ్ హౌస్లో ఉంటూ అడవి పందిని చంపి దాన్ని ముక్కలుగా చేసుకొని తన యొక్క ఇంట్లో కొంత భాగాన్ని వండుకొంచుండగా మేము వచ్చి పట్టుకోవడం జరిగినది. వెంటనే అతన్ని ఖైదు చేసి అరెస్ట్ చేసి సదరు మాంసాన్ని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావని ఎవరిచ్చారని ప్రశ్నించగా సదరు ముద్దర్సు దేవదాసు దేవసహాయం అనే వ్యక్తి తను నిన్న రాత్రి నేను వేసిన కంది చేను చుట్టూ కూడా కరెంటు పెట్టి ఉదయం చూడగా ఒక సుమారుగా 12 కేజీల అడవి పంది పిల్ల అక్కడ పడిపోయి ఉన్నది. వెంటనే నేను సమీపంలో కాల్చి ఇంటికి తీసుకొచ్చి కోసుకొని తినడానికి వండుచున్నాను అని మాకు చెప్పడం జరిగింది. వెంటనే సమీపంలో ఉన్న పంచనామాదారులైన సర్పంచ్ గారిని, స్థానికవరం సర్పంచ్ గారిని, అలాగే వెటర్నరీ సర్జన్ వారికి తెలియజేసి వారికి సచివాలయ సిబ్బంది సహాయంతో మేము పంచనామా నిర్వహించి POR రాయడం జరిగింది.
అవునా? ఇతను వచ్చాడు సుమన్. మీరు రాండి. సుమన్ సుమన్
సదరు విషయాన్ని వెంటనే నివేదిక రూపంలో Dd pt మార్కాపురం వారికి విన్నవించడం జరుగుతుంది.
వచ్చాడు. పడుకుంటా పోతాను.
వారిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారము కేసు నమోదు చేయడం జరిగినది.
వీడియో తీస్తున్నాడు.
ఉన్న విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.